అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వారానికి నాలుగు రోజులే పనితీరు, సంతోషంలో ఉద్యోగులు అంటూ లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లైక్ చేయనట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నారా? అయితే వారానికి ఐదు రోజులే పని చేయాల్సినటువంటి పనే లేదు. ఎందుకంటే ఇప్పుడు వారంలో నాలుగు రోజులే పని దినాల నిర్ణయానికి వర్క్ డే వర్క్ వీక్ ఆమోదం తెలిపారనమాట. దీనిపైన తాజాగా యునైటెడ్ కింగ్ యూకేలో దీన్ని అమలు చేస్తున్నారు. రెండు వందల కంటే ఎక్కువ కంపెనీలు తమ ఉద్యోగుల కోసం నాలుగు రోజుల పనిదినాల వారాన్ని అంగీకరించాయి. ఈ సంస్థలు సమిష్టంగా ఐదు వందల అంటే దాదాపు ఐదు వేల మందికి పైగా ఉద్యోగులు నియమించుకున్నాయి. వీటిలో ఎక్కువగా భాగం చారిటీ, మార్కెటింగ్, టెక్నాలజీ వంటి రంగాలకు చెందినవి. నాలుగు డే వీక్ ఫౌండేషన్ ద్వారా ప్రచారం చేస్తున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు సానుకూలంగా నిర్ణయం వచ్చిందని చెప్పారు. ఇప్పటికే పలు కంపెనీలు ఇది ఉద్యోగులు, యాజమానులు ఇద్దరికీ ఉపయోగకరంగా ఉందని, అనేక బ్రిటిష్ కంపెనీలు ఇప్పటికే ఈ విధానాన్ని విజయవంతంగా అనుసరిస్తున్నాయని, ప్రారంభంలో మార్కెటింగ్ ప్రకటనలు, ప్రజా సంబంధాలు వంటి రంగాల్లో దాదాపు ముప్పై కంపెనీలు ఈ మార్పును ఆమోదించాయి. ఆ తర్వాత చారిటీ, ఎన్జిఓలు, సామాజిక సంరక్షణ రంగాల్లో ఇరవై తొమ్మిది సంస్థలు, టెక్నాలజీ, IT, software రంగాల్లో ఇరవై నాలుగు సంస్థలు ఈ మార్పు ఆమోదించాయి. ఈ పద్ధతి ద్వారా ఉత్పాదకతను పెంచడానికి, ప్రతిభను ఆకర్షించడానికి సరిగ్గా ఉపయోగపడతాయని మద్దతుదారులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక రమ్మంటే రాజీనామా, లండన్లో వ్యాపారులు ఈ ట్రెండ్ను ముందుగా స్వీకరించారు. రాజధానిలో యాభై ఎనిమిది సంస్థలు ఇప్పటికే నాలుగు రోజుల పని దినాలు విధానాన్ని అనుసరిస్తున్నారు. ఇక కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత పనితీరు పట్ల సంస్కృతి మార్పుల ప్రభావంతో నిర్ణయానికి మరింత ఆదరణ పొందింది. కొన్ని సంస్థలు, ముఖ్యంగా జేపీ మోర్గాన్, అమెజాన్ వంటి కంపెనీలు వారానికి ఐదు రోజులు కార్యాలయంలో హాజరు కావాలని కోరుతున్నారు. చాలామంది ఉద్యోగులు రిమోట్ పనిని ఆశిస్తున్నట్లు ఈ సందర్భంగా స్టార్లింగ్ బ్యాంక్ సీఈఓ సిబ్బందిని తరచుగా కార్యాలయానికి రావాలని చెప్పినప్పుడు కొంతమంది ఉద్యోగులు నిరసనగా రాజీనామా.